ఒక మాట చెప్పే ముందు మనల్ని మనం చూసుకోవడం చాలా ముఖ్యం. మన జీవితంలో మనం రోజూ చేసే ఒక పెద్ద తప్పు ఎదుటి మనిషికి తీర్పు చెప్పడం. వాళ్ళ మాటలు నచ్చవు, వాళ్ళ ప్రవర్తన నచ్చదు, వాళ్ళ జీవన విధానం మనకు సరిపోదు. అంతే, వెంటనే వాళ్ళపై విమర్శలు మొదలవుతాయి. కానీ ఒక చిన్న ప్రశ్న మనల్ని మనం అడిగామా? ఈ మాట చెప్పే ముందు నేను ఎంతవరకు సరిగ్గా ఉన్నాను అని? మనకు కనిపించేది ఎప్పుడూ ఎదుటివారి లోపాలే. ఎందుకంటే మన కళ్ళు బయటకు చూస్తాయి. కానీ మన లోపాలను చూడాలంటే కళ్ళు కాదు, మనసు కావాలి. మన మనసుతో మనల్ని మనం పరిశీలించుకోవడం చాలా అరుదుగా చేస్తాం. ఒకరి తప్పును చూపించడం చాలా సులువు. కానీ అదే తప్పు మనలో ఉన్నప్పుడు దాన్ని ఒప్పుకోవడం చాలా కష్టం. మన జీవితంలో మనమే పాటించలేని విలువలను ఎదుటి వాళ్ళకి నీతులుగా చెప్పడం ఎంతవరకు న్యాయం? మన మాటల్లో కఠినత ఉంటే అది ఎంత నిజమైనా అవి గాయాలుగానే మిగుల్చుకుంటాయి. మాట అనేది ఒక ఆయుధం లాంటిది. దాన్ని సరిగ్గా వాడితే రక్షణ అవుతుంది, తప్పుగా వాడితే విధ్వంసం అవుతుంది. ఒక్కసారి బయటకు వచ్చిన మాటను వెనక్కి తీసుకురావడం సాధ్యం కాదు. అందుకే మాట్లాడే ముందు ఒక్క క్షణం ఆలోచించాలి. ఈ మాట వల్ల ఎవరి మనసైనా బాధపడుతుందా, లేదా ఎవరి జీవితానికి దారి చూపుతుందా అని. మనము చాలాసార్లు నిజం పేరుతో కఠినతను ఎంచుకుంటాం. కానీ నిజానికి నిజం కఠినంగా ఉండాల్సిన అవసరం లేదు. నిజం, వినయం కలిసినప్పుడు అది హితంగా మారుతుంది. వినయం లేని నిజం అహంకారంగా మారుతుంది. అహంకారం ఎప్పుడూ మనల్ని గొప్పవాళ్ళని చేయదు. ఇది మనల్ని ఒంటరిగా ఉంచేలా చేస్తుంది. ఎదుటి మనిషి చేసే తప్పు మనకు కనిపిస్తే ముందుగా ఒక్కసారి ఆలోచించండి. నేను ఎప్పుడే తప్పు చేయలేదా? నాకు అవకాశం వస్తే నేను ఎంతకన్నా మెరుగ్గా చేసేవాడినా? ఈ ప్రశ్నలు మనలో మానవత్వాన్ని మేలుకొలుపుతాయి. మనం ఎప్పుడైనా ఒక మాట అనడం వల్ల మన స్థాయి పెరగదు. మన ప్రవర్తన, మన సహనం, మన మౌనం ఇవే మన స్థాయిని చూపిస్తాయి. కొన్ని సందర్భాల్లో మౌనం మాటల కంటే గొప్ప సమాధానం అవుతుంది. మాటలతో గెలిచే యుద్ధం కన్నా మౌనంతో గెలిచే మనసులు చాలా విలువైనవి. మనకు నచ్చని వాళ్ళని మార్చాలంటే ప్రయత్నించే ముందు మనలో మనం మారితే ప్రపంచమే మారుతుంది. మన మాటల్లో కొంచెం కరుణ, మన తీర్పుల్లో కొంచెం ఓర్పు, మన చూపుల్లో కొంచెం అర్థం చేసుకునే మనసు ఉంటే ఈ లోకం మారినంత అందంగా ఏదీ మారదు. కాబట్టి ఎదుటివారిని అనే ముందు ముందుగా మనల్ని మనం చూసుకుందాం. మన మాటలు శుద్ధంగా ఉన్నాయా? మన మనసు నిజంగా మంచిదా? మన ప్రవర్తన మన మాటలు సరిపోతుందా? ఈ ప్రశ్నలకు మనమే నిజాయితీగా సమాధానం చెప్పగలిగిన రోజు మన మాటలు అవసరం లేకుండా మన జీవితంలో ఒక సందేహంగా మారుతుంది.